ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా ఈ మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఈ కన్యా రాశి వారికి ఎలా ఉందో ఒకసారి గవలేసి చూద్దాం. ఈ కన్యారాశికి చూడండి, ఈ కన్యారాశికి మూడు పడ్డాయండి చిత్త. ఒకటి రెండు మూడు, చిత్త మూడు పడ్డాయండి, రెండు బోల్తా పడ్డాయండి. అంటే రాహు మా దశ అంటారా అలాంటిది. రాహు సాగనిస్తలేదండి ఇంటికి. ఇంటి మీద వచ్చి కూర్చుంది దరిద్రం. ఇంటి మీద వచ్చి కూర్చుంది దరిద్రంకి ఎక్కడో బేచన్ బేచన్ అవుతుంది. మీ ఆర్కత్ బరకతలా సరిగా ఉండటం లేదు. మీ పర్సులో ఒక టైంలో మీరు ఐదు వందల వేలు చూసిన వాళ్ళు ఇప్పుడు మీకు ఈ చేతిలో ఒక్క రూపాయి మీకు మిగలకుండా ఎక్కడెక్కడో మీకు బేచన్ బేచన్ అవుతుంది. మీరు ఎక్కడెక్కడో టెన్షన్, రాత్రిపూట అది చేద్దాం ఇది చేద్దామని అనుకుంటారు. పొద్దుగల లేస్తే మీకు ఏ పని చేయడానికి మనసు కాదు, ఏ పని మీద మీకు ఇంట్రెస్ట్ పుట్టడం లేదు. అది చేద్దాం ఇది చేద్దామని మస్తు అనుకుంటున్నారు, కానీ ఏది ఫలితం అవ్వటం లేదు. అది ఎందువల్ల? మీ నత్తి మీద వచ్చింది దరిద్రం. దానికి మీరు ఏ సాగని ఇస్తలేదు కదా. దానికి మనం ఏం చేయాలి? ఆ భగవంతుని దయ వల్ల నవగ్రహాల పూజ కానీ, నవగ్రహాల పూజ కానీ, లేకుంటే విఘ్నేశ్వరుని పూజ కానీ, ఇప్పుడు శివరాత్రి వస్తుంది, శివునికి అభిషేకం కానీ చేపిస్తే మీ the నత్తి మీద ఉన్న దరిద్రం అనేది మొత్తం తొలగిపోతుందండి. తొలగిపోతుందంటే వెళ్ళిపోతుంది. మీ నత్తి మీద ఉన్న దరిద్రం అనేది మొత్తం తొలగిపోతుందండి. మార్చి నెల నుంచి, మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు మీరు ఎప్పుడైనా దేవునికి దండం పెట్టండి. మీ అనుకున్న పనుల్లో మీకు మంచిగా జరుగుతుంది. అప్పుడు మీ జేబులో రూపాయి అనేది పోయి రూపాయి రెండు రూపాయలు మీ చేతిలో మీ పర్సులో కనిపిస్తాయండి. కానీ మీ అదృష్టం రేకాటంలో కానీ ఇంకొకటి చాలా టెన్షన్స్లు ఎక్కువ తీసుకోకండి. దానివల్ల మీకు షుగర్, బీపీ అలాంటిది ఎక్కువ మీకు చేయవద్దు. చాలా ఆలోచనలు పడకండి, నిదానం చేయండి, మంచిగా ఉండండి. ఆలోచన రేకాటం మనము భగవంతుడు ఇచ్చే ఇంత ఇచ్చాడు, మనం తినాలి, తాగాలి, సైలెంట్ ఉండాలండి. ఈ రాశి వారికి అన్ని కష్టాలు చిక్కులు చాలా ముంగడ ఉన్నాయి. ఉన్నా కానీ ఇప్పటి వరకన్నా మనకు దూరం అయిపోతున్నాయి. ఎందుకు? శివరాత్రి శివశివ అనుకుంటా ఆ శివుని భక్తి మీద ఉంటున్నాం. ఆ శివుని మీద భారం వేయాలి, వదిలిపెట్టండి. మీ అదృష్టం రేఖ బాగుంది. ఇంకా అమ్మాయి వల్ల, అమ్మాయి పేరు మీద వస్తే ఈ రాశి అమ్మాయిలు కూడా మంచిగా ఉంది, అదృష్టం రేఖ బాగుంటుంది. సాధించాలనుకున్న పని తప్పకుండా అవుతుంది. కానీ ఉరుకులు ఆడకూడదు. ఎంత నిదానం చేస్తే అంత బాగుంది కన్యా రాశి అంటే.
కన్య తక్కువ కాదు. ఆలోచన రేఖాటంలో చేయాలనుకున్న పని చేస్తున్నారు, వద్దనుకున్న పని వదిలేస్తారు. అలాంటి గుణం పెద్దగా ఉంది, టాలెంట్ పెద్దగా ఉంది, అదృష్టం రేఖ కూడా మంచిగా ఉంది. అమ్మాయి పుట్టినింటి కానీ మెట్టినింటి కానీ దళిద్రం కాదు, ఇద్దరికి లక్ష పుడక ఉంది. అమ్మాయిది హంస గడియ. కానీ పెళ్ళి చేసుకున్న ఇంట్లో కానీ పుట్టినింట్లో కానీ ఇద్దరికి లక్ష్మి కళ ఉంది అమ్మాయి. కానీ చేసుకున్నా కానీ ముంగడ అత్తమాల పేరు అత్తమాల పేరు అమ్మనాయన పేరు నిలబెడుతుంది. అమ్మది హస్తరేఖ కూడా బాగుంటుంది. కానీ ఈ రాశికి నమ్మిన వాళ్ళు చాలా భక్తి బాగున్నదండి. జై శ్రీరామ్.